ప్రజలకు న్యాయం చేయాల్సిన అధికారులే దౌర్జన్యంగా వ్యవహరించారంటూ ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం బోడిచెర్ల గ్రామానికి చెందిన రైతు పెడమల్ల వెంకటేశ్వర్లు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తన అనుమతి లేకుండా తన పొలాన్ని ఆక్రమించి రహదారి వేశారని సోమవారం రోజున మార్కాపురంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన సమీక్షలో సబ్ కలెక్టర్ త్రివినాకు వినతి పత్రం అందించారు. రైతు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, నాకు సంబంధించి ఉన్న ఇరవై ఐదు సెంట్ల పొలాన్ని రెవెన్యూ అధికారులు ఎవరి సమాచారం లేకుండా ఆక్రమించి రహదారి వేయటం ప్రారంభించారు. నేను ఎదురు చెప్పగానే పోలీసుల్ని రంగంలోకి దిగి నన్ను బలవంతంగా సంతకాలు చేయించారు. స్టేట్మెంట్ కాపీ ఇవ్వకుండా నన్ను బెదిరించి అసత్య కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగేలా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మా పొలానికి పూర్వం నుండి ఉత్తరం వైపు నడకదారి ఉంది, కానీ పైన ఉన్న పొలాలకు రహదారి కావాలన్న కారణంతో నన్ను నష్టపరచడం పూర్తిగా అన్యాయమని అన్నారు. తనకు న్యాయం చేయాలంటూ వినతి పత్రం అందజేసిన వెంకటేశ్వర్లు విచారణ చేసి తనకు నష్టపరిహారం అందించాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ను కోరారు.
నా పేరు పెడమల్ల వెంకటేశ్వర్లు సార్. మాది బొడిచెర్ల గ్రామం, వందలపాటి ఇలాకలో నా సర్వే నూట అరవై రెండు సర్వే నెంబర్లో రెండు ఎకరాల పొలం కొనుక్కున్నాను. అది కొని కూడా తొంభై ఒక సంవత్సరం కొన్నాను సార్. తొంభై ఒకటో సంవత్సరం కొంటే ఇప్పటి వరకు చేసుకుంటున్నాము, కానీ అక్కడ రస్తాలు అంటూ లేదు. నాకు పొలం ఇచ్చిన వాళ్ళు కూడా ఉత్తర వైపు అని చెప్పేసి నాకు పోయేదానికి రస్తా రాసిచ్చినారు. కానీ వేరే వాళ్ళు ఇటు ఉత్తర వైపు పోతూ వాళ్ళు ఏమైంది, ఇప్పుడు దక్షిణ వైపు రస్తా కావాలని చెప్పేసి గొడవలు చేసుకుంటా ఇప్పుడు మాకు దక్షిణ వైపు గొడవ కావా రస్తా కావాలంటున్నారు. కానీ ఉత్తర వైపు జేసీ గారి ఆర్డర్ మొన్న ఈ మధ్య రెవెన్యూ సందర్శలో ఎంఆర్ఓ గారు వాళ్ళందరూ వచ్చేసి చూసి వచ్చిండ్రు. కానీ చూసి వచ్చిన తర్వాత ఈ పెద్ద అయినా ఖచ్చితంగా స్థలం ఉన్నది కాక గట్టుగా తీయమన్న స్థలం వాళ్ళకు రోడ్డు కన్నారు. నేను ఇయ్యను సార్, లేని కాడ ఎట్టిచ్చాము, ఉత్తరం వైపు అయినా రస్తా ఉంది కదా అక్కడే పోవాలా నిన్నాను అంటే దానికి నన్ను బెదిరించినాడు. నువ్వు ఈ రకంగా ఏమో నిన్ను కేసు పెట్టి దీని లోపల ఇచ్చగా నేను ఇచ్చేటట్లేదు, నీ పొలం బీడు పెట్టేదాకా నువ్వు ఒప్పుకునేటట్లేదు అని చెప్పేసి బెదిరించి వచ్చినాడు. బెదిరించి వచ్చిన తర్వాత మళ్ళా కొన్నాళ్లకు అది జరిగిన తర్వాత ఒక నెలకు వచ్చేసి జేసీ గారు ఆర్డర్ అని చెప్పేసి మా కాడికి వచ్చి మమ్మల్ని మాట్లాడాలి రమ్మని చెప్పి పిలువనంపి మమ్మల్ని ఏం మాట్లాడకుండా ఆయన కారులో కూర్చొని అద్దాలు వేసుకొని ఈఆర్ఓ గారి చేత సర్వేర్ గారి చేత సరే కొలిపిస్తున్నారు. మేము అబ్జెక్షన్ పెట్టినాము, లేని కాడ వేయొద్దని చెప్పేసి. కానీ మాకు ఇప్పటి నుంచి లేదు, నేను ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి చేసుకుంటున్నా, ఇప్పుడు రస్త లేదు, పోయింది లేదు అని చెప్పేసి నాకు పొలం ఇచ్చిన వాళ్ళు కూడా మాకు ఉత్తర వైపే నా పూర్వం నుంచి పోతున్నాము, దక్షిణ వైపు లేదని కూడా చాలా మంది ఆఫీసర్లకు చెప్పినారు. కానీ వీళ్ళు వినకుండా మొన్న వచ్చి ఆయన దౌర్జన్యం మీద ఆయన కారులో కూర్చొని మేము వద్దొద్దు అంటుంటే రెండు సార్లు రాళ్ళు వేసి వచ్చిండ్రు. రాళ్ళు వేసి వచ్చిన తర్వాత నేను వ్యవసాయం చేసుకుంటే నేనేదో వాళ్ళ రాళ్ళు పీకినట్టు అది చేసినట్టు నా మీద కేసులు పెట్టినారు. పెట్టి ఊరికే వా రోజు పోలీస్ స్టేషన్ తిప్పిండ్రు. వాళ్ళు వచ్చారు మాట్లాడతారు, నువ్వు రావాలి పెద్ద ఆయన అనేది రోజు రమ్మని నన్ను రమ్మనేది ఐదు గంటల దాకా కూర్చోబెట్టి పంపించేది. ఈ రకంగా పది రోజులు నన్ను తిప్పి నాకు ఇబ్బంది పెట్టి లాస్ట్కు మొన్న ఎస్ఐ గారు వాళ్ళందరూ ఒత్తిడి చేసి నా చేత సంతకం పెట్టించినారు. పెట్టించి వాళ్ళని పోయి రోడ్డు వేసుకుని ఆయన ఒప్పుకున్నాడని చెప్పేసి లెక్కన చెప్పి ఈ విధంగా మనం నన్ను నష్టపరిచింది. ఇవాళ పాతిక సెంట్ల దాకా పొలం పోతుంది. కష్టపడి కూలీ చేసి మా పిల్లల భవిష్యత్తు కోసం కొనుక్కున్నాము. అది మా పెద్దలు సంపాదించిన ఆస్తి కాదు. అందువలన ఈ ప్రభుత్వం వారు దీని మీద స్పందించి మాకు ఏం న్యాయం న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.